Bigg Boss Telugu season 8లో one of the కంటెస్టెంట్గా entry ఇచ్చి మంచి ఫాలోయింగ్ని సంపాదించుకున్నారు సోనియా ఆకుల. బిగ్ బాస్కి ముందు ఆమె పెద్దగా ఎవరికీ పరిచయం లేదు. కానీ బిగ్ బాస్తో ఫాలోయింగ్ తెచ్చుకొని స్మార్ట్ జోడీ అనే కపుల్ రియాలిటీ షోలో తన భర్తతో కలిసి పాల్గొన్నారు. సోనియాకి మ్యారేజ్ అయింది. తన భర్త పేరు యష్. ఇద్దరు మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్ అని చెప్పాలి. పెళ్లి తర్వాత వెకేషన్స్కి వెళ్తూ సరదాగా గడిపారు ఈ జంట. అయితే త్వరలో ఈ క్యూట్ కపుల్ పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారు. ఈ విషయాన్ని సోనియా కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అలాగే ఒక క్యూట్ వీడియోతో వెల్లడించారు. ఆ న్యూస్ తెలుసుకున్న నెటిజన్లు సోనియా దంపతులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఈ జూలై 27న సోనియా ఆకుల సీమంతం ఫంక్షన్ని చాలా గ్రాండ్గా నిర్వహించారు. ఈ ఈవెంట్కి పలువురు బుల్లితెర సెలబ్రిటీస్ కూడా హాజరయ్యి తమ బెస్ట్ విషెస్ని తెలియజేశారు. సోనియా సీమంతం ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ పిక్స్ చూసిన నెటిజన్లు సోనియా యష్లకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.